మీరు తొమ్మిది నుండి ఎనిమిది గంటల ఉద్యోగంతో విసిగిపోయారా? సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? నెలకు ముప్పై వేల నుండి యాభై వేల రూపాయల వరకు సంపాదించే అవకాశం కోసం చూస్తున్నారా? మీకు వ్యవసాయంపై ఆసక్తి ఉంటే మైక్రో అగ్రికల్చర్ బిజినెస్ మీకు సరైన ఎంపిక. ఈ వ్యాపారంలో చిన్న స్థాయిలో వ్యవసాయ లేదా మూలిక ఉత్పత్తులను పండించి అమ్మడం ద్వారా మంచి ఆదాయం పొందవచ్చు. తక్కువ పెట్టుబడి, వేగవంతమైన లాభం మరియు మార్కెట్లో మంచి డిమాండ్ దీని ప్రత్యేకతలు. దీని ప్రయోజనాలేమిటి? ఈ వ్యాపారాన్ని యాభై వేల రూపాయల కన్నా తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. ఒకటి లేదా రెండు నెలల్లోనే లాభాలు చూడవచ్చు. నగరాలలో లేదా చిన్న ఇళ్లలో కూడా టెర్రస్ పైన లేదా పెరట్లో మొక్కలను పెంచవచ్చు. మైక్రోగ్రీన్స్, తులసి, పుదీనా, కొత్తిమీర వంటి మూలికలు, మొలకెట్టిన గింజలు మరియు పుట్టగొడుగులకు మార్కెట్లో అధిక డిమాండుంది. వీటిని రెస్టారెంట్లు, హోటళ్లు, ఆర్గానిక్ స్టోర్లు మరియు ఆన్లైన్ ప్లాట్ఫాముల్లో సులభంగా అమ్మవచ్చు. సరైన స్థలాన్ని సిద్ధం చేసుకుని, నాణ్యమైన విత్తనాలు, మట్టిని ఎంచుకుని, క్రమం తప్పకుండా నీరు, వెలుతురు అందించి, పంట కోసి, ఆకర్షణీయంగా ప్యాకేజింగ్ చేస్తే చాలు. ప్రారంభంలో నెలకు ముప్పై వేల నుండి యాభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. వ్యాపారాన్ని విస్తరించినప్పుడు నెలసరి ఆదాయం ఒకటి నుండి రెండు లక్షల రూపాయల వరకు చేరవచ్చు.